icc champions trophy రెండు వేల ఇరవై ఐదులో తొలి మ్యాచ్ ఆడేందుకు టీమ్ ఇండియా సిద్ధమవుతోంది. ఇప్పటికే దుబాయ్ చేరుకుని ప్రాక్టీస్లో నిమగ్నమైన భారత ఆటగాళ్లు నెట్స్లో తీవ్ర సాధన చేస్తున్నారు. ఇక ఇటీవలే ఫామ్ అందుకుని జోరుమీదున్న కెప్టెన్ రోహిత్ శర్మ దూకుడు పెంచాడు. నెట్స్లో అన్ని రకాల షాట్లు ప్రాక్టీస్ చేస్తూ కనిపించాడు. అయితే అతడిని ఓ లోకల్ బౌలర్ తన బంతులతో ఇబ్బంది పెట్టాడు. ఈ విషయాన్ని స్వయంగా హిట్మ్యానే వెల్లడించాడు. నెట్స్లో స్థానిక లోకల్ ఫాస్ట్ బౌలర్ అవాయిస్ అహ్మద్ తన పదునైన బంతులతో రోహిత్ను పరీక్షించాడు. ఇన్స్వింగింగ్ యార్కర్లు సంధించి ఇబ్బంది పెట్టాడు. ట్రైనింగ్ సెషన్ పూర్తయిన తర్వాత ఆ బౌలర్ను రోహిత్ ప్రశంసించాడు. క్లాస్ బౌలర్ అంటూ అతడిని మెచ్చుకున్నాడు. నువ్వు ఇన్స్వింగింగ్ యార్కర్లతో నా కాలు విరగ్గొట్టేందుకు ప్రయత్నించావు. గొప్ప బౌలింగ్. మా ట్రైనింగ్ సెషన్లో మీరంతా సహాయం చేసినందుకు కృతజ్ఞతలు అంటూ అతడి బౌలింగ్ను కొనియాడాడు. అతను రోహిత్ని మూడుసార్లు బౌల్ కూడా చేశాడు. లెఫ్ట్ ఆర్మ్ పేస్తో నూట యాభైకి పైగా స్పీడ్తో ఇన్స్వింగింగ్ యార్కర్లు వేసి రోహిత్ని ఇబ్బంది పెట్టాడు. రోహిత్ మరియు మొహమ్మద్ షమీ అతని బౌలింగ్ని మెచ్చుకున్నాడు అని చెప్పాడు. షమి దగ్గర టిప్స్ కూడా తీసుకున్నాడు అంట. ఏదో ఒకరోజు కోహ్లీకి కూడా బౌలింగ్ వెయ్యాలి అని కోరిక అని చెప్పాడు. ఇండియన్ ప్లేయర్స్ అందరూ నాకు ఇష్టం, ఇండియా పాకిస్తాన్ రెండు ఫైనల్స్లో ఆడుతాయి అని అతను చెప్పాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ ఈ నెల ఇరవైన దుబాయ్ వేదికగా బంగ్లాతో తొలి మ్యాచ్ ఆడనుంది. ఆ తర్వాత అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న మ్యాచ్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్ తో ఇరవై మూడున తలపడనుంది. రోహిత్ కోహ్లీ కలిసి ఇండియాకు మరో ఐసీసీ ట్రోఫీని అందించాలని అభిమానులు కోరుతున్నారు. వీక్షించినందుకు ధన్యవాదాలు. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Beyond Pitch Cricsights. ఇలాంటి మరిన్ని ఆసక్తికర క్రికెట్ వార్తల కోసం.